ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాలు అమలుకై గ్రామ సభలలో వివరించడం జరుగుతోందని తహసీల్దార్ వెంకట్రావు అన్నారు. అర్హత కలిగిన లబ్దిదారుల పేర్ల లిస్టులో రానిచో మళ్లీ దరఖాస్తులు చేసుకోవాలని ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో కుద్దుల్పేట్ గ్రామంలో తహసీల్దార్ రవీందర్ రావు ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. సందర్భంగా తహసీల్దార్ రవీందర్రావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాలు అమల్లో భాగంగా ప్రజల నుండి స్వీకరించిన దరఖాస్తులపై ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలను మండలంలోని వివిధ గ్రామాల్లో గ్రామ సభల ద్వారా అర్హత ఉన్న లబ్దిదారుల లిస్టులోని పేర్లను తెలియచేయడం జరుగుతోందని అన్నారు. లిస్టులో పేరు లేకపోవడంతో గ్రామ సభలో పేరు లేని వారు నాకు అర్హత ఉన్నా మా పేరు రాలేదని అధికారులను ప్రశ్నించారు. దీంతో అధికారులు ఈ గ్రామ సభలో ఎంపిక చేసి చదివిన పేర్లలో పేర్లు లేని వారు ఆందోళన చెందవద్దని ప్రజాపాలన దరఖాస్తు ఫారం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చునని, ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన కౌంటర్ ఉంటుందని అక్కడికి వెళ్లి దరఖాస్తు చేసుకోవచ్చునని, ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రవీందర్రావు, ఐకేపీసీసీ సత్యానంద్, అంగన్వాడీ టీచర్లు, రైతులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. Triple R news reporter M Prakash, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
హలో హలో సార్, ఇక్కడ మన ఏమో రాలేదు కదా. అక్కడికి జ- జగదాంబ తండ కూడా రాలేదు. ఇక్కడికి పంపించారు.
పోరా కొట్టుకున్నా కదా, జుట్టు తెక్కుంటే అటువంటి నీకు సెట్ అవుతుంది. జుట్టు తెక్కుంటు రాపో ఇంటికి.
ఇందిరమ్మ భరోసా కానీ, అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు అంటే ఇందిరమ్మ ఇల్లు కింద ఇప్పుడు మనకు ఒక ఇల్లు నాలుగు రూముల ఇల్లు ఉన్నది.
పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడను. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. రేషన్ కార్డులు.
ఈరోజు సిరికొండ మండలంలోని మైలారం గ్రామంలో మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నాలుగు.
ప్రజలందరికీ ఇప్పుడు చదివినటువంటి లిస్టులో మీకు ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే మేము అందరం ఇక్కడే ఉంటాము, మీరు రాతపూర్వకంగా ఇవ్వచ్చు. లేదు మీ లబ్ధిదారుల పేరులో మీ ఏదైనా మిస్టేక్ అయ్యి మీ ఏదైనా రాకుంటే మా దగ్గర అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయి, అప్లికేషన్ ఫామ్ నింపి మాకు ఇవ్వండి, మేము పై అధికారులకు పంపిస్తాము. సో ఇంతటితో మన గ్రామ సభ ముగిస్తుంది. ఏదైనా మీకు డౌట్ ఉంటే ఇవ్వచ్చు.
భర్తకు, తల్లికి, అత్తకు, మామకు అందరూ ఒకటే కుటుంబం. వాళ్ళకి ఇల్లు ఉన్నాయా లేవా? ఇల్లు టెక్స్ ఉన్నదా లేదా? వాళ్ళకి ఇల్లు ఉందా, గుడిసి ఉందా? మీ దగ్గరనే ఉంటది. ఏడా మీ ఇప్పుడు అందరూ ఇల్లు టెక్స్ కట్టిన వాళ్ళు ఉన్నారు.
ఇది కన్ఫర్మ్ లిస్ట్ కాదు,
కన్ఫామ్.
వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇస్తానని తెలిపింది. అది రెండు విడతలల్లా, ఒక ఆరు నెలలలో ఆరు వేలు, ఇంకో ఆరు నెలలలో ఆరు వేల రూపాయలుగా ఇస్తామని తెలియపరిచింది. కాబట్టి ఈ యొక్క సెలెక్ట్ చేయబడినటువంటి వాళ్ళ పేర్లు కూడా
ఉన్నాయి పన్నెండు మంది.
మన ఏపీఎం గారు చదువుతారు అవి. అలాగే రైతు భరోసా అంటే గతంలో దీన్ని రైతు బంధుగా పిలువబడ్డది, ఇప్పుడు దీన్ని రైతు భరోసాగా ఇందులో ఉన్నటువంటి కొన్ని డబ్బులు పెంచి కూడా ఇస్తున్నామని కూడా ప్రభుత్వం తెలియపరిచింది. అందులో అంటే అప్పుడు ఎకరాకు ఐదు వేలు ఉంటే ఇప్పుడు ఎకరాకు ఆరు వేలు అంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అన్నట్టుగా. రైతు భరోసాలో కార్యక్రమంగా మొన్నటి వరకు నిన్నటి వరకు ఒక సర్వే నిర్వర్తించబడినది. గత పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి భూముల లోపట మీరు మీకు పట్టాదారుగా ఉండి ఆ వ్యవసాయ భూములలో ఏమైనా వ్యవసాయతరంగా అంటే ఏదైనా ఇల్లు కట్టుకున్నారా, ఏదైనా కోళ్ల ఫారం గిన పెట్టుకున్నారా, ఏదైనా చిన్న పిండి గిర్ని లాంటిది ఏదైనా పెట్టుకున్నారా, అలాంటి వాటిని ఈ వ్యవసాయ భూమి నుంచి గుంటనో రెండు గుంటలో మూడు గుంటలు తీసేసి ఆ మిగతా వ్యవసాయం పంట పండించే భూమి వరకే మీకు రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించినట్టుగా ఈ విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తుంది.